హాట్ బ్యూటీ దిశా పటానీ చేతిపై PD అనే టాటూ ఉండటంతో ఏకంగా ప్రభాస్ తో లవ్ ఎఫైర్ అంటూ వైరల్ కథనాలొచ్చాయి. దీంతో ఈ విషయం దీపిక దృష్టికి వెళ్ళింది. చేసేదేం లేక అమ్మడు కూడా క్లారిటీ ఇస్తుందని అనుకుంటే డైలమాలో పడేసింది. కల్కి సినిమాలో కలిసి నటించిన దిశా పటానీతో ప్రభాస్ కు లింక్ పెట్టేశారు గాసిప్ రాయిల్లో. దిశా పటానీ షేర్ చేసిన ఓ ఫోటోలో ఆమెపై కనిపించిన PD అనే టాటూ హాట్ టాపిక్ గా మారింది. అసలు PD అంటే ఏంటి అని ఆరా తీసే పనిలో పడిపోయారు. పి అంటే ప్రభాస్, డి అంటే దిశ కాబట్టి అమ్మడు ప్రభాస్ కోసమే ఆ టాటూ వేయించుకుందనే టాక్ మొదలైంది. అంతేకాదు ప్రభాస్ డార్లింగ్ అని అర్థం వచ్చేలా టాటూ వేయించుకుందా అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కొందరైతే అమ్మడు ప్రభాస్ తో ప్రేమలో పడిపోయిందని, ఇద్దరి మధ్య ఎఫైర్ ఉందనే కామెంట్లు కూడా చేశారు. దీంతో ఈ విషయంపై స్పందిస్తూ ఒక స్పెషల్ పోస్టర్ షేర్ చేసింది. నా టాటూపై ఇంత ఆసక్తి చూపిస్తుంటే నాకు నవ్వొస్తోంది, ఇది దేని గురించో కనిపెడుతూ ఉండండి అని రాసుకొచ్చింది. దీంతో నెటిజన్లు మరింత కన్ఫ్యూజ్ లో పడిపోయారు. అసలు అమ్మడి ఉద్దేశం ఏంటో అర్థం కాలేదని అంటున్నారు. కానీ ప్రభాస్ తో ఎఫైర్ అంటే నవ్వొస్తుందని చెప్పకనే చెప్పేసింది. అయితే దిశ చెప్పినట్లే కొందరు PD అంటే అర్థం ఏంటని ఆరా తీసే పనిలో ఉన్నారు. ఇకపోతే గతంలో టైగర్ ష్రఫ్ తో ప్రేమలో మునిగి తేలిన దిశా పటాని, కానీ ఆ తర్వాత ఇద్దరు బ్రేకప్ చెప్పుకున్నట్లుగా టాక్ ఉంది. ప్రజెంట్ సెర్బియన్ నటుడు అలెగ్జాండర్ అలెక్సా ఇల్లిక్ తో చెట్టాపట్టాలేసుకుని తిరుగుతోందని బాలీవుడ్ వర్గాల మాట. అయితే ఎవరితో ప్రేమలో ఉన్నా కూడా సోషల్ మీడియాలో దిశా పటాని హాట్ ట్రీట్ మాత్రం మామూలుగా ఉండదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.